Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకంతట ఆయనే మరో చిక్కులో పడబోతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఎందుకంటే దీనికి సంబంధించి గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు చెప్పినటువంటి వ్యాఖ్యల ప్రకారం ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే న్యాయ సలహా తీసుకుంటే దాని కిందే వస్తుందని చెప్తున్నారు. ఇంతకీ జరిగింది ఏంటి అనేది చూస్తే, నిన్న singaiah గారి భార్య లూర్దు మేరీని ఇంటికి పిలిపించుకొని, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పిలిపించుకొని ఓదార్చారు, అందరికీ తెలిసిందే. సరే, ఆవిడ తర్వాత మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో, అంబులెన్స్లోనే ఏం చేశారు, లోకేష్ గారు మనుషులు 50 మంది వచ్చారు, పోలీసులు వచ్చారు, మేము పంపిస్తేనే వచ్చామని చెప్పి అన్నారు, ఇదన్నారు, సంతకం పెట్టమన్నారు, ఇవి చాలా చెప్పారు కదా. ఆ వాటి మీద కూడా విచారణ అనేది జరుగుతుంది, అది ఒకటి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే singaiah అనేటువంటి కార్యకర్త పడి అక్కడ కారు కింద మరణించలేదు, కానీ అక్కడ గాయాలు తగిలి వాళ్ళు పక్కన నిర్లక్ష్యంగా పడేయడంతో, నిజంగా పడేయడంతో వైసీపీ వాళ్ళు ఆయన చనిపోయాడు. తర్వాత అంబులెన్స్లో తీసుకెళ్తూ హాస్పిటల్కి వెళ్ళేసరికి చనిపోయాడు, తీవ్ర గాయాలయ్యాయి. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కావచ్చు, గాయాలు, అటాప్సీ మొత్తం అన్నీ కూడా ఆయన చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పడం జరిగింది. మన ఎస్పీ గారు ఏంటంటే, ఆయన కుడి చేతికి గాయమైంది ప్రమాదం కారణంగా, ఛాతీలో ఎముకలు విరిగి ఊపిరితిత్తుల్లో గుచ్చుకోవడం వల్ల ఛాతీలో రక్తం కూడా ఉంది, కాలేయం కూడా కొంత దెబ్బతిన్నట్లు శవ పరీక్షల నివేదికలో తేలింది. singaiah మృతిపై అనుమానాలున్నట్లు ఆయన భార్య పోలీసులకి చెప్పలేదు. ఆమె వాంగ్మూలాన్ని కూడా మేము రికార్డు చేశాం. ఇప్పుడు ఆమె ఎందుకు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారో తెలియదు. ఈ కేసులో ప్రతి విషయాన్ని సాంకేతికంగా క్షుణ్ణంగా పరిశీలించి మరీ దర్యాప్తు చేస్తున్నాం. ఆధారాలు సేకరించి న్యాయస్థానంలో ఛార్జ్షీట్ దాఖలు చేస్తాం. పోలీసులు ఇక్కడ ఎవరిని ఒత్తిడి చేయడం లేదు. మృతుని భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేశాం. ఈ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ సీఎం జగన్ ఇంటికి మృతుడి భార్యను పిలిపించుకొని మాట్లాడడంపై న్యాయ నిపుణుల సలహా తీసుకుని ముందుకు వెళతాం. అవసరమైనప్పుడు ఈ విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తాం. జగన్మోహన్ రెడ్డి గారు A2గా ఉన్నారు ఈ కేసులో. మిగతా నేతలు ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, విడదల రజని కావచ్చు, వీళ్ళు మిగతా నంబర్లతో వాళ్ళు ఉన్నారు. ఆ వెంకటేశ్వర రెడ్డి అనేటువంటి వ్యక్తి డ్రైవర్ ఎవడైతే ఉన్నాడో A1గా ఉన్నాడు. స్టేషన్కి పిలిపించారు, స్టేషన్ బెయిల్ ఇచ్చే పంపించారు. ఇక్కడ బెయిల్ గురించే ఇంకో దాని గురించే కేసు అవ్వలేదు. చనిపోయింది జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి మాత్రమే అని చెప్పి దానికి సంబంధించినటువంటి ఫోరెన్సిక్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, పక్కా ఆధారాలు. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తీసుకొచ్చినటువంటి వీడియోనో ఇంకోటో కాదు అనేది కూడా చాలా క్లియర్గా చెప్పారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అంతగా కావాలి అనుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించవచ్చు, కానీ అక్కడి నుంచి పిలిపించుకొని ఆవిడతోటి తర్వాత ప్రెస్ మీట్ పెట్టించి మాట్లాడించడం, దాంట్లో మళ్ళీ అనుమానాలు వచ్చేటువంటి విధంగా నాకు ఇందులో ఏది జరిగిందో అనేటువంటిది, అలాగే అధికార పక్షం మీదకి తోసేయడం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీదకి తోసేసినటువంటి ఒక కార్యాచరణకి ఆయన పురిగొల్పడం. సో ఛార్జ్ షీట్ ఇవన్నీ వేస్తారు ఇదని అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ సాక్షుల్ని ప్రభావితం చేయడం అన్న పాయింట్ మనకి ఏదైతే ఉందో A2గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పిలిపించుకుని మాట్లాడడం, అనుమానం వచ్చేటువంటి విధంగా ఇదంతా మాట్లాడించడం. ఆయన పరామర్శించాలనుకుంటే కార్యకర్త చనిపోయాడు కాబట్టి ఇంటికి వెళ్ళి పరామర్శించవచ్చు, అమ్మాయిల పొరపాటు జరిగిపోయింది, మీ కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పి ఎక్స్గ్రేషియా ప్రకటించవచ్చు, ఇంకోటి ఏదైనా చేయొచ్చు. తర్వాత కోర్టుకు పిలిచినప్పుడు నేను కారులో ఉన్నమాట వాస్తవమే, కాకపోతే అతను అలా కింద పడ్డాడని మాకు తెలియలేదు అని అక్కడా చెప్పుకోవచ్చు. నేను లాస్ట్ టైం కూడా చెప్పా, జగన్మోహన్ రెడ్డి కనుక హుందాగా దీనికి సంబంధించి ఏమీ మాట్లాడకుండా ఉంటే కోర్టుకు పిలిచినప్పుడు వెళ్తే కోర్టులో జడ్జి గారు సింపుల్గా ఒకటే మాట చెప్పుండేవాళ్ళు, అంత విఐపి ఉండి మీరు ఎలాగా చూసుకోలేదు నిర్లక్ష్యంగా, ఇంకోసారి ఇది రిపీట్ అవ్వనివ్వకండి అని చెప్పి ఓ 50 రూపాయలు 100 రూపాయలు ఫైన్ వేసి పంపించేసి ఉండేవాళ్ళు. అంతకుమించి ఏం జరుగుండేది కాదు జగన్మోహన్ రెడ్డికి. మేబీ ఇంకొక కేసు ఉండేది ఏంటంటే, నిర్లక్ష్యపూరితంగా పోలీసులు ఇచ్చినటువంటి ఆ ఆంక్షలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇచ్చినటువంటి ఆజ్ఞల్ని మీరి పోలీసుల్ని బేఖాతరు చేస్తూ ఆయన పర్యటన కొనసాగించారు, అనుమతులు మీరి ఇది చేశారు అన్న దాని మీద కూడా మేబీ ఏమైనా కేసు పడేసినటువంటి అవకాశం ఉంది తప్ప అంత సీరియస్గా ఇందులో జగన్మోహన్ రెడ్డిని బ్లేమ్ చేయడానికి ఇంకోటి ఏది ఉండేది కాదు. కానీ ప్రతి విషయంలో కూడా అబద్ధ ప్రచారం చేసుకుంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియో అని చెప్పి ఫస్ట్ నుంచి క్రియేట్ చేసి తర్వాత నాకు Z+ category భద్రత ఉంది, నాకు రోప్ పార్టీ లేవు, రోప్ పార్టీ ఉండాలి కరెక్టే, ఎక్కడ ఉండాలి, ఆయన ఏమన్నా రోడ్ షో చేస్తానని పర్మిషన్ తీసుకున్నాడా, లేదే నేను అక్కడికి వెళ్తున్నాను అన్నాడు, ఎక్కడికక్కడ ఆపుతున్నారు అన్నప్పుడు అన్న కనీసం ఉండాలిగా. అయినా రోప్ పార్టీలో పోలీసులు వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు ఏం యంత్రాలు కాదు కదా. ఇంది ఏమైనా వెళ్తుంది ఇంకా వెహికల్ వెళ్ళిపోతుంది ఇష్టం వచ్చినట్టు, నేను ఎక్కడ పడితే అక్కడ ఆపుతానంటే పర్మిషన్స్ ఉండాలి కదా. నిజంగా Z+ category అయినప్పుడు రోప్ పార్టీ ఇవ్వలేదు, దానికి మళ్ళీ ఇదేదో చెప్తున్నారు అంటూ కాకమ్మ కథలు చెప్పడం, అది ఒకటి. సో ఇక్కడేమో ఈవిని తీసుకెళ్ళి మాట్లాడించడం, అంటే ఇది ప్రతి దాంట్లోనూ కూడా వైలేషన్ అనేది క్లియర్ కనిపిస్తుంది. వైలేషన్ ఒకటే కాదు, నిర్లక్ష్యం. నన్ను ఎవడేం చేస్తాడులే, నా ఇష్టం వచ్చింది నేను చేసుకుంటూ వెళ్ళిపోతా, ఇదే తప్పితే ఇంకోటి ఏం కనిపించట్లా. సో రేపన్న రోజు న్యాయ నిపుణుల సలహా తీసుకుంటే ఖచ్చితంగా దీని మీద ఇలాగా కావాలని చేస్తున్నారు. అందులోనూ మళ్ళీ ఏంటి, అంబులెన్స్లో ఏదో జరిగిపోయింది, అంబులెన్స్ల మీద కూడా విష ప్రచారం, అంబులెన్స్లు చంపేశారు. ఆ అంబులెన్స్ ఉంది కాబట్టే ప్రాణాలతోటి కనీసం హాస్పిటల్ దాకా వెళ్ళగలిగాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చికిత్స అందించేటువంటి క్రమంలో ఆయన మరణించాడు. మన కారు కింద పడి ఎముకలు విరిగి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, 4000 కిలోలు ఉంటుంది నా వెహికల్ బరువు మొత్తం అంతా కూడా, అందులో 7 పైగా ఉన్నాం మేము 500 కిలోలు ఉంటాం మేము. ఇంత కలిపితే మరి ఆయనకి ఏమి కాకపోవడం ఏంటి అంటే పైకి కనిపించలా. వెంటనే ఆ ఎక్కడంతో ఆపారు. ముందున్నటువంటి వాళ్ళు ఆ వీడియోలో క్లియర్ కనిపించిందిగా మనకి, ఆపారు. కింద పడ్డాడు ఆపండి అంటే అప్పుడు ఆపారు, వెనక్కి తీసుకున్నారు. ఇంతలోగా తీసి పక్కన పడేశారు. పైగా దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వేరే వాళ్ళని విమర్శించడం, కుక్కపిల్లని పడేసినట్టు పడేసిపోయారు తొక్కిచ్చేసి అని చెప్పి. అంటే ఆయన ఒక దళితుడు, కుక్కలతో పోలుస్తారా అని చెప్పి సింగనమల ఇన్ఛార్జ్ ఆయన వచ్చి మాట్లాడతాడు, శైలజానాథ్ గారు.
నిజంగా ఒక మనిషిని రోడ్డు మీద, ఎందుకంటే చాలాసార్లు చూస్తూ ఉంటాం, పిల్లి పిల్లలు కుక్క పిల్లలు వెళ్తూ ఉంటే వెహికల్ ఏదైనా గుద్దేస్తుంది. గుద్దేసి వెళ్ళిపోయినప్పుడు దాన్ని ఏం తీసుకెళ్ళి వెంటనే శ్మశానంలో అంత్యక్రియలు చేయరు గౌరవంగా, రోడ్డు పక్కన పడేసి పోతారు, నాది కాదు కదా నాకు ఎందుకు అని. వైసీపీ వాళ్ళు అలాగే చేశారు. ఇక్కడ వీళ్ళకి వెంటనే అందులో దళితుల్ని కుక్కలతో పోల్చిన చంద్రబాబు అని వెంటనే వచ్చేసింది. సో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఇంకో చిక్కు తప్పేలా కనిపించట్లేదు అనేదే స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.